ఈ ఊరికినే భూస్వామినిరా, ఈ ఊరికినే పట్వారినిరా, నా పేరే వెంగళ రావునిరా అంటూ జనాన్ని పీడించే పట్వారి పాత్రలో విధి నాటకంలో నటించిన ఐటీఐ సత్యనారాయణ రెడ్డి గురించి పెద్దపల్లి ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. గ్యాంగోళ్ళమండి మేము బాబు, మేం గరీబోళ్ళమండి మేము బాబు, మీరెక్క బొక్క నొయ్యకుండా చుక్క చెమట ఒడవకుండా దొరడా అంటూ విప్లవ రాడికల్స్ రగల్ జెండా పాటలు అందుకున్న కడారి సత్తన్న ఐటీఐ సత్తన్నను తలుచు రింగుల జుట్టు, అమాయకపు చూపు అని ఆయనతో కలిసి ఉన్న ఆ బంధం గురించి సీనియర్ జర్నలిస్ట్ కోలా లక్ష్మణ్ వివరించారు. ఆయన పెద్దపల్లి తొలిపోరు పిడికిలి కోటన్న దేవన్న పోరు స్ఫూర్తి అందుకున్నారు. కుక్కల గూడూరు పోరు సైరన్ అందుకుని దొరల గడీల దాడిలో ముందడుగు వేసిన సందర్భాలను సీనియర్ జర్నలిస్ట్ కోల లక్ష్మణ్ పాటు మాజీ సహచరులు గుర్తు చేశారు. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు కడారి సత్యనారాయణ రెడ్డి అలియాస్ కోసా గోపన్న సాధు, మరో కేంద్ర కమిటీ సభ్యులు రామచంద్రారెడ్డి అలియాస్ రాజుదాదా వికల్ప్ ఛత్తీస్గఢ్ నారాయణపూర్ జిల్లా ఆబూజ్మడ్ అడవుల్లో కేంద్ర మిలిటరీ బలగాలు చేసిన ఎన్కౌంటర్లో మృతి చెందిన సంఘటన దేశవ్యాప్తంగా సంచలనంగా చర్చనీయాంశంగా మారింది. అయితే కడారి సత్యనారాయణ రెడ్డి సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం గోపాలరావుపల్లిలో పుట్టారు. ఎల్లారెడ్డిపేటలో పదవ తరగతి వరకు చదివి పెద్ద చదువు కోసం సత్యనారాయణ రెడ్డి పెద్దపల్లికి చేరారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు చివర ఎమర్జెన్సీలోనే పీడీఎస్యు విద్యార్థి సంఘం నుంచి రాడికల్ విద్యార్థి సంఘం నాయకుడు అయ్యాడు. పశ్చిమ బెంగాల్లో ఎన్కౌంటర్లో మృతి చెందిన పెద్దపల్లి వాస్తవ్యులు మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ ప్రహ్లాద్ పెద్దపల్లి తొలి సెంట్రల్ ఆర్గనైజర్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఖిలావనపర్తి ఎన్కౌంటర్లో చనిపోయిన బయ్యపు దేవేందర్ రెడ్డి కలిసి ఉద్యమ బాట పట్టారు. ప్రస్తుతానికి మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీలో ఉన్న నేతలంతా పెద్దపల్లి ప్రభుత్వ హైస్కూల్ ఐటీఐ వేదికలుగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి డెబ్బై ఏడు మధ్యకాలంలో రాడికల్ విద్యార్థి సంఘం ఆర్ఎస్యు బ్యానర్తో దున్నేవానికి భూమి నినాదంతో దొరల భూస్వాములకు వ్యతిరేకంగా పోరాట రూపాలను మల్లోజుల కోటేశ్వరరావు ఇతర నేతలు ప్రజల్లోకి తెచ్చారు. మరోవైపు శాస్త్రీయ విద్యా విధానం నినాదంతో విద్యార్థులకు హాస్టల్లో వసతుల మెరుగు సౌకర్యాల కల్పన, పాఠశాలల్లో విద్యార్థులకు సరిపడు సౌకర్యాలు, విద్యాబోధన, స్కాలర్షిప్ పెంపు, విద్యార్థి సమస్యలపై ఆర్ఎస్యు నాయకునిగా బాధ్యతలు చేపట్టి పెద్దపల్లి ఐటీఐలో ఎలక్ట్రీషియన్గా చదువుతూనే సత్యనారాయణ రెడ్డి ఆర్ఎస్యు నిర్మాణంలో రాడికల్స్ ఉద్యమంలో కీలక భూమిక పోషించారు. ఇదే సమయంలో జగిత్యాల జైత్రయాత్ర జనపోరు రాగినేడు పాలితం ఈసాల తక్కలపల్లి దొరల గడిలపై రాడికల్స్ రైతు కూలీ సంఘాల ఆధ్వర్యంలో రాడికల్స్ వార్ నేతలు మల్లోజుల కోటేశ్వరరావు, బయ్యపు దేవేందర్ రెడ్డి సారథ్యంలో జరిగిన దాడులు దొరల దొరతనం మెడలు వంచిన పోరు, పీపుల్స్ వార్ ఆవిర్భావం, రైతు కూలీ రాడికల్ యువజన సంఘాల నిర్మాణ పునాదులు పడ్డాయి. ఈ పోరాటాలలో కడారి సత్యనారాయణ రెడ్డి బాధ్యతల భాగస్వామిగా మారాడు. పెద్దపల్లి ఐటీఐ పూర్తయిన వెంటనే ఆనాటి రామగుండం, నేటి పాలకుర్తి మండలం కేశోరాం సిమెంట్ ఫ్యాక్టరీలో ఉద్యోగం రావడం, ఉద్యోగం చేస్తూనే రాడికల్స్ ఉద్యమాల పునాదులకు బలాన్ని చేకూర్చారు. Kesoram cement factory I N T U C leader, permanent కార్మిక సంఘం అధ్యక్షులు హషానోద్దీన్ ఫ్యాక్టరీ యాజమాన్యానికి తొత్తుగా మారడానికి కార్మికుల హక్కులను కాలరాయడంతో పాటు హక్కుల కోసం అడిగే కార్మికులను రాడికల్స్ ముద్ర వేసి పోలీసులచే చిత్రహింసలకు గురి చేస్తున్నాడని ఆరోపణలు అప్పటి వారు రాడికల్స్ ప్రకటించింది. హసానోద్దీన్ తన పద్ధతి మార్చుకోలేదని వార్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది చివర బసంత్ నగర్ కేశోరాం ఫ్యాక్టరీ కాలనీలో వార్ సాయుధ దళం హసానోద్దీన్ లీడర్ను తుపాకులతో కాల్చి చంపారు. ఈ హత్య కేసులో మల్లోజుల కోటేశ్వరరావు, బయ్యపు దేవేందర్ రెడ్డి మరికొందరు నేతలతో పాటు కడారి సత్యనారాయణ రెడ్డి పేరు సైతం పోలీసులు చేర్చడంతో అజ్ఞాతంలోకి వెళ్లారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది డిసెంబర్ నెల చివరిలో కుక్కలగూడూరు గ్రామంలో ఎమర్జెన్సీలో ఆనాటి ప్రభుత్వం నక్సల్స్ ఉద్యమ నేతలుగా గుర్తించబడ్డ భూమయ్య, కృష్ణగౌడ్లను ఉరితీయడం, వారి జ్ఞాపకార్థం భూమయ్య, కృష్ణగౌడ్లతో పాటు కంది లచ్చిరెడ్డి, పోషెట్టి, లక్ష్మీరాజ్యం, కుమారస్వామి తదితర అమరుల పేరిట స్తూపాన్ని నిర్మించడం జరిగింది. ఆ స్తూపావిష్కరణ పదివేల మందితో నిర్వహించిన సభ ప్ర ఆ స్తూపావిష్కరణ పదివేల మందితో నిర్వహించిన సభ ప్రస్తుత కేంద్ర రాష్ట్ర మావోయిస్టు నేతలు అక్కడే ఉండగా ఆనాటి సభకు ఇతర ప్రాంతాల నుంచి వచ్చే నేతలకు తీసుకువచ్చే బాధ్యతలను కడారి సత్యనారాయణ రెడ్డి అలియాస్ కోసా తీసుకొని ఆనాటి సభ విజయవంతం కోసం శ్రమించిన తీరు ఆ సందర్భంలో పనిచేసిన నేతలందరికీ ఎప్పుడూ మదిలో మెదులుతూనే ఉంటాయి. అనంతరం దొరలపై సాగుతున్న రైతు కూలీ పోరులో భాగంగా కుక్కలగూడూరు, ముంజంపల్లి, పుట్నూరు, జయ్యారం, వేమునూరు, కునారం, మంగాపేట, రానాపూర్, కన్నాల తదితర గ్రామాలలో దొరల ఆధీనంలో ఉన్న బంచరాయి, పరంబోగు సీలింగ్ పేదల నుంచి గుంజుకున్న భూములలో వందలాది ఎడ్ల నాగళ్లతో ఎర్ర జెండాలు పాతి రైతులు ఉప్పెనలా కదిలిన దండులో ముందున్నాడు. సత్యనారాయణ రెడ్డి రహస్య జీవితంలో ఉన్నప్పటికీ జనపోరు బిడ్డగా తిరిగారు. కుక్కలగూడూరు, పుట్నూరు దొరల పెత్తందారులపై సాగుతున్న పోరు అక్కడి దొరలు, పెత్తందారులు సంఘం నాయకులపై తిరుగుపడడంతో రైతు కూలీ రాడికల్స్ వారి ఇండ్లపై దండుగా కదిలిన సమయంలో కడారి సత్యనారాయణ రెడ్డి, బయ్యపు దేవేందర్ రెడ్డి కనుసనలలో చేతిలో బరిసెపెట్టి రైతు కూలీల దండుకు ముందుండి పోరు పిడికిలి చూపించారు. అప్పటికే రైతు కూలీ జనం బయ్యపు దేవేందర్ రెడ్డి నేతృత్వంలో రాడికల్స్ పోరాటాలలో రాటు తేలుతున్న సమయంలో యువకుడు సత్యనారాయణ రెడ్డి కుక్కలగూడూరు కేంద్రంగా సాగిన ఆనాటి పోరులో అడుగులు కదపడం, ఇక్కడి పోరాటాలకు సత్యనారాయణ రెడ్డికి మరువలేని మర్చిపోలేని అనుబంధం, మరువలేని మర్చిపోలేని అనుబంధ జ్ఞాపకాలు రగల్ జెండా పోరులో మొదులుతూనే ఉంటాయి. విద్యార్థి దశ నుంచి రాడికల్ నేతగా, రైతు కూలీ పోరాటాల బెరసగా, కేశోరాం సిమెంట్ ఫ్యాక్టరీలో కార్మికులను మేల్కొల్పే సైరన్గా కడారి సత్యనారాయణ రెడ్డి నాగేటి చాళ్లలో రగులుతున్న రగల్ జెండా పోరులో మిగిలి ఉంటాడు. సత్యనారాయణ రెడ్డి ఎన్కౌంటర్లో మృతి చెందారనే వార్తలు మీడియాలో రావడంతో ఆనాడు ఆయనతో అనుబంధమున్న ఉద్యమకారులు, ప్రజలు, రైతు కూలీలు టీవీలలో, దినపత్రికలలో వస్తున్న ఫోటోలు చూసి ఆనాటి పోరాట అనుబంధం జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ మనసులోనే అమరుడు సత్యనారాయణ రెడ్డి అంటూ జోహార్లు పలికారు. బరువెక్కిన గుండెలతో నివాళి పలుకుతున్నారు. బస్తర్ తొలి గోపన్న పార్టీలో చివరి అభయ్గా ఆయన నిలిచారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.